ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా విధాత వరదాత స్థితి గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసుకుందామా? మహావాక్యాలు వరదాత గురించి, విధాత గురించి. విధాత మరియు వరదాత ఈ రెండు గుణాలను మీలో అనుభవం చేసుకుంటున్నారా అని బాబా అంటున్నారు. బాబా విధాత మరియు వరదాత కూడా అదే విధంగా మిమ్మల్ని మీరు రెండు రకాలుగా ప్రాప్తి స్వరూపాలుగా భావిస్తున్నారా? ఎంతెంతగా వరదాతగా అవుతారో అంతంతగా వరదాతగా అయి వరదానం ఇచ్చే శక్తి పెరుగుతుంది. ఎంతగా మనం వరదానం ఇస్తూ ఉంటామో అంతగా వరదానం ఇచ్చే శక్తి పెరుగుతుంది అంటున్నారు. అయితే రెండు అనుభవం అవుతున్నాయా లేక ఇప్పుడు కేవలం విధాత యొక్క పాత్ర నడుస్తుందా? వరదాత యొక్క పాత్ర అంతిమంలో నడుస్తుందా? ఏమని భావిస్తున్నారు? కొందరు అన్నారు రెండు నడుస్తాయి, కొందరు అన్నారు ఇప్పుడు ఒకటే నడుస్తుంది. వరదానం అనేది ఏ ఆత్మలకి ఇస్తారు? వరదానాలు ఇస్తాం కదా, ఏ ఆత్మకి ఇస్తారు అంటున్నారు బాబా. మరియు వరదాతగా ఎవరి కోసం అవుతారు? జ్ఞానాన్ని ఇవ్వటం వరదాన రూపంలో ఇవ్వటం అయితే విధాతీయ మీరు లేక వరదాతీయా? విధాతీయా లేక వరదాతీయా అని అడుగుతున్నారు. ఎవరికి వరదానం ఇస్తున్నారు? విధాత అనగా జ్ఞానం ఇచ్చేవారుగా అయితే అవుతున్నారు, కానీ అక్కడక్కడ విధాతతో పాటు వరదాతగా కూడా అవ్వవలసి ఉంటుంది. అది ఎప్పుడు? ఏ ఆత్మైన ధైర్యహీనంగా నిర్బలంగా ఉంది కానీ నేను కూడా ఎంతో కొంత ప్రాప్తను పొందాలని కోరికతో లేదా భావనతో ఉందో అలాంటి ఆత్మల కోసం జ్ఞానదాతతో పాటు విశేష రూపంలో శుభభావన పెట్టుకొని శుభచింతకులై ఆత్మకి బలం ఇస్తున్నారు. ఎలాంటి ఆత్మలకి ఇవ్వాలి వరదానం? ఎవరైతే ధైర్యహీనులుగా నిర్బలుగా ఉంటారో వారికి. అంటే విధాతతో పాటు వరదాతగా కూడా అయినట్లే కదా. మీ తరపు నుండి ఆ ఆత్మలకి అదనపు బలాన్ని వరదానం రూపంలో ఇస్తున్నారు.
కనుక వరదానం కూడా ఇవ్వవలసి ఉంటుంది, మరి దాతగా కూడా అవ్వవలసి ఉంటుంది. కనుక రెండు కావాలి. ఈ అనుభవం ఎప్పుడు చేసుకున్నారు? భక్తి మార్గంలో అయితే సాక్షాత్కారం ద్వారా వరదానం ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ఆత్మలు ఎంత నిర్బలంగా ఉంటారంటే జ్ఞానాన్ని ధారణ చేయలేవు, స్వయం పురుషార్థిగా అవ్వలేవు. కనుక వరదానం యొక్క కోరిక పెట్టుకుంటారు అని బాబా అంటున్నారు. మరియు ఆ వరదాన రూపంలో వారికి ఎంతో కొంత ప్రాప్తిస్తుంది. అదేవిధంగా బలహీన ఆత్మలు మీ ఎదురుగా వస్తే వారి యొక్క కోరికను చూసి దయ లేదా కృప యొక్క భావన వస్తుంది. దయాహృదయులై మీ శక్తిని అంతటిని సహాయంగా ఇచ్చి వారిని ఉన్నతి చెయ్యాలి. ఇదే వరదాన రూపము అంటున్నారు బాబా. ఇప్పుడు చెప్పండి, మీరు రెండేనా లేక ఒకటేనా? కొంతమంది ఆత్మల కోసం మీరు విశేష కార్యక్రమం కూడా పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే వారు తమ శక్తితో ధారణ చేయలేరు. కనుక శక్తిని వరదానంగా ఇచ్చి శివశక్తులు మీరు కదా. విధాత స్థితి ద్వారా జ్ఞానాన్ని ఇచ్చే సేవ ఎక్కువ జరుగుతుంది. అంతిమంలో జ్ఞానం ఇచ్చే సేవ తగ్గిపోతుంది, వరదానం ఇచ్చే సేవ ఎక్కువ అవుతుంది అని బాబా అంటున్నారు. అంతిమ సమయంలో ఏమంటున్నారు బాబా? జ్ఞానం ఇచ్చే సేవ అయితే తగ్గిపోతుంది, వరదానం ఇచ్చే సేవ ఎక్కువ అవుతుంది అంటున్నారు బాబా. శాంతి స్వరూప భావ, శక్తి స్వరూప భావ, ధైర్య స్వరూప భావ, జ్ఞాన స్వరూప భావ, సుఖ స్వరూప భావ, ఇలా వరదానాలు ఇవ్వడమే అంతిమంలో. ఎందుకంటే అందరూ అసంతృప్తితో, బాధతో, దుఃఖంతో, భయంతో వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇలా తీవ్రంగా అంతిమంలో వరదానం ఇచ్చే సేవే జరుగుతుంది, జ్ఞానం ఇచ్చే సేవ అయితే తగ్గిపోతుంది అని బాబా చెప్తున్నారు. మరి అలా మీరు వరదాతగా తయారవుతున్నారా, ఒకటనా రెండనా అని అడుగుతున్నారు. విధాతన వరదాత ఈ రెండుగా కలిపి, అంటే ఈ విధాత వరదాత అలాంటి స్థితి మీరు తయారు చేసుకుంటున్నారా లేదా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.